మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అంతరిక్షయానంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కృషి విజ్ఞాన్ గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి జిల్లా విద్యాధికారి డాక్టర్ రాధాకిషన్, ఇస్రో శాస్త్రవేత్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అంతరిక్షయానం గగన్యాన్ త్రీపై అవగాహన కల్పించారు. ఇస్రో శాస్త్రవేత్తలు సాధించిన విజయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అంతరిక్షయానంలో భారతదేశం ఎంతగానో ముందుకు వెళుతోందని వక్తలు సూచించారు.
Organization. So in the entire country, across India, we have major centers. So
నాతో పనిచేస్తున్న ఉపాధ్యాయ మిత్రులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి మండల స్థాయి నాయకులందరికీ కూడా.
yeah, good morning all of you. Uh, Doctor Radhakrishna Garu, D E O, Medak District, uh, Yadagiri Garu and uh, Lakshmikant Garu and dignitaries on the dais. Good morning to all of you. So I am very happy and delighted to be at uh, this uh, P M Shri School, Yeldurthi. Sriharekota శ్రీహరికోటలో ఇక్కడ అసెంబ్లీ చేస్తాం. పిఎస్ఎల్వి అయితే ఒక నాలుగు నెలలు పడుతుంది అసెంబ్లీ చేయడానికి. తర్వాత మనకు ఎస్ పిఎస్ఎల్వి అయితే ఒక two three two to three months అవుతుంది. అక్కడ మనకు లాంచింగ్ చేస్తాం. ఏమంటే సముద్రం పక్కన ఉండాలి. డ్యూ టు సమ్ రీజన్ మనకి ఏంటంటే due to some reason suppose ఆ ట్రెజెక్టరీ ట్రెజెక్టరీ అదైపోయి ఆ, మనకు ఎక్కడ మెయిన్ ల్యాండ్ మీద రావడానికి అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఏం చేస్తామంటే మనం బ్లాస్ట్ చేస్తాం సో అలాంటి అవకాశాలు రాకుండా మనం ఒక సీషోర్ పక్కన పెడతాం అన్నమాట.
ఒక రెండు నిమిషాలు ఆగమన్నాము. అవును, మేము కూడా తీసుకోవడానికే వచ్చినాము.
ఇప్పుడు ఏంటంటే మనకి ఆ సీషోర్ మనం శ్రీహరికోట నుంచి చేసినప్పుడు ఏంటంటే మధ్యలో శ్రీ కింద శ్రీలంక ఉంది. ఆ శ్రీలంక.
Then మిత్రులారా, విద్యార్థులారా.
లోపల సో యావల్ రెడ్డి గారు చెప్పినట్టు మాకు కేవలం రేడియోలు మాత్రమే ఉండేటివి. రేడియోలు, టీవీ అక్కడక్కడ. మేము ఇంటర్మీడియట్ డిగ్రీకి వచ్చిన తర్వాత అప్పుడు మాకు టీవీలు కనబడ్డాయి. ఏదైనా ఏ విషయమైనా రేడియో ద్వారా తెలుసుకునే వాళ్ళం. ముఖ్యంగా నైన్టీన్ సెవెంటీ సెవెన్లో నాకు ఇప్పటికి గుర్తుంది, దివిసీమ ఉప్పెన అంటాం. అంటే ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ ఏరియాలో ఒక పెద్ద తుఫాన్ వచ్చింది మేము చిన్నగా ఉన్నప్పుడు. అప్పుడు చాలామంది ఆ తుఫాన్లో చనిపోయారు. దానికి కారణం ఏంటంటే అడ్వాన్స్గా మనకు దానికి సంబంధించినటువంటి ఇండికేషన్ లేకపోవడం. అప్పుడు నాసా వాళ్ళు చెప్పారట. నాసా వాళ్ళు చెప్పిన తర్వాత అది మన ఇండియాకి చేరేసరికి ఆ దివిసీమ దివిసీమ ఉప్పెన అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కోస్టల్ ఏరియాని అంతా తుడిచిపెట్టేసింది. మరి అటువంటి స్థితి నుంచి మనం ఎవరో చెప్తే వాళ్ళ ద్వారా తెలుసుకునే వాళ్ళం.
స్పేస్ అనగానే అప్పుడు మా మేము చిన్నగా ఉన్న రోజుల లోపల అమెరికా లేదా రష్యా లేదా చైనా అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అమెరికా, రష్యా, చైనాను అధిగమించి మనం భారతీయులం, మనం మనం కూడా సత్తా నిరూపించగలుగుతా కలుగుతామనే దాంతో స్పేస్కు సంబంధించి మరి ఇస్రో అనేది అనేక రకాల విజయాలు సాధిస్తూ వివిధ దేశాలకు సంబంధించినటువంటి శాటిలైట్స్ను మనం మన శాటిలైట్ గతంలో అమెరికా వాళ్ళని అడిగే వాళ్ళం, చైనా వాళ్ళను లేదా రష్యా వాళ్ళని అడిగి వాళ్ళ ద్వారా పంపించే వాళ్ళం. కానీ ఇప్పుడు వేరే దేశాలకు సంబంధించినటువంటి శాటిలైట్లను మనం పంపించే సత్తాకు చేరుకున్నటువంటి ఇస్రోకు మరోసారి మన మనందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ ఆ ఇస్రోకు సంబంధించి మరి అనేక రకాలైనటువంటి విషయాలు ఇప్పుడు మనం మొబైల్ ఫోన్ వాడుతున్నాం. మొబైల్ ఫోన్లో అనేక రకాలైనటువంటి ఫీచర్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నిటికి కారణం అక్కడ శాటిలైట్ లేకపోతే ఇక్కడ మన మొబైల్ ఫోన్ పనిచేయ, మన టీవీలు పనిచేయి, మన మనం ఎవరితో కూడా కమ్యూనికేట్ చేయలేము, ఏం చేయలేము. మరి ఇంత ఎఫెక్టివ్గా మన టెక్నాలజీని మనం బాగా వాడుతున్నామంటే దీనికి కారణం అంటే ఇస్రో వాళ్ళు కనిపెట్టినటువంటి ఈ శాటిలైట్లు. ఈ శాటిలైట్ లేకపోతే ఏ పని చేయలేము మనం. అటువంటి స్థాయికి మనం చేరుకున్నాం. ఇప్పుడు రేపు పొద్దున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని రాబోతుంది. మీకు క్లాస్ రూమ్లో కూడా టీచింగ్ చేయడానికి మనుషులు రాబోతున్నారు. అంటే రోబో టైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా టీచర్స్ని తయారు చేసే విధంగా మన టెక్నాలజీ మనం ఇవన్నీ కూడా ఇది చేసుకుంటున్నాం. అంటే దీనికి అంతటి కారణం ఈ యొక్క శాటిలైట్కి సంబంధించినటువంటి మరి ఈ వ్యవస్థల ద్వారా ఇవన్నీ కూడా మనం ఈ అడ్వాన్స్గా మనం ముందుకు పోవడానికి మరి కారణాలు అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఈరోజు లక్ష్మీకాంత్ గారు ఇక్కడ మిమ్మల్ని ఇక్కడ ఇక్కడ ఈ ఇస్రో వాళ్ళని పిలిచి మీకు దీనికి సంబంధించినటువంటి ఎక్స్పోజరు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పిల్లలకు ఎటువంటి సైంటిఫిక్ ఎక్స్పోజర్ ఉండదు కాబట్టి ఆ సైంటిఫిక్ ఎక్స్పోజర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ వాళ్ళని పిలిపించడం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి మొబైల్ వ్యాన్ అంటే science is at your door step, అంటే సైన్స్ మీ ఇంటి మీ స్కూల్ ముందట ఉంది మీ అనే ఉద్దేశం.
ఒక యాప్ ఉన్నది. గూగుల్ ఎర్త్ ద్వారా ఏమవుతుందంటే మనం అనుకున్న మన పొలం, మన ఇల్లు అవన్నీ కూడా గూగుల్ ఎర్త్లో చూసుకోవచ్చు. మన పొలం బౌండరీ కూడా కనబడుతుంది. ఆ బౌండరీని కూడా మనం కొలతలు కూడా చేసుకోవచ్చు. అలా నేను నా నా పొలాన్ని నేను గూగుల్ ఎర్త్ ద్వారా కొలిచిన, గూగుల్ ఎర్త్ ద్వారా నా పొలాన్ని కొలుసుకున్నా, ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎన్ని గుంటలు ఉన్నా కూడా నేను గూగుల్ ఎర్త్ ద్వారా కొలుసుకున్నా. ఇది ఇది శాస్త్రవేత్తల ఫలితం. లేకపోతే మన భూమికి అంటే ఈ రోజు మనం ఇక్కడ ఉన్న వాళ్ళకి మనం కొలుసుకోకపోవచ్చు, అంత టెక్నాలజీ మనం చదువుకున్న వాళ్ళ దగ్గర లేకపోవచ్చు. కానీ నేను కొంచెం చదువుకున్నా కాబట్టి దాన్ని అప్లై చేస్తూ కొలవగలిగిన. అదే ఈ జనరేషన్ అయితే రేపటి నాడు వాళ్ళ పొలాలను, నా పొలంలో గుంట తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేది కూడా తెలుసుకునే పరిస్థితికి వీళ్ళందరూ వస్తారు. ఇది మన శాస్త్రవేత్తలు ఈ అంతరిక్షం పరిశోధనలు మనం అనుభవిస్తున్న ఈ రోజు ప్రతి ఫలితం. చిన్నప్పుడు మనకి ఏమి లేవు, టీవీలు కూడా చూడలే మనం. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మందికి టీవీలు మొదట్లో టీవీలు ఎవరు చూడలే.
ఆ టీ అట్లాంటి మనం ఓన్లీ ట్రాన్సిస్టర్లు చూస్తుంటే మనం ఆ రోజు రేడియోలు వింటుంటిమి. అట్లాంటి రోజుల నుంచి ఈ రోజు నేను ఆ రోజుల్లో పుట్టిన అతన్ని నేను ఈ రోజు నేను నా ఫోన్లో గూగుల్ ఎర్త్ యాప్లో నా పొలాన్ని కొలుసుకునే స్థాయికి ఈరోజు పోయిందంటే ఆ ఘనత కూడా మన భారతదేశ శాస్త్రవేత్తలు, అంతరిక్ష శాస్త్రవేత్తలే. ఈరోజు అంతరిక్ష పితామహుడైన విక్రమ్ సారాభాయ్ అయితేనేమి ఆ రోజు సంపన్న కుటుంబంలో పుట్టిండు. మరి ఆ రోజున్న సంపన్న కుటుంబంలో పుట్టిన వాళ్ళు నాకు ఎందుకు అని అనుకోలేనా, ఈ దేశానికి నేనేమైనా చెయ్యాలి, ఈ దేశానికి మనం ఏమైనా నా యొక్క ఫలితాలు ఉండాలని ఆ రోజు ఆయన సైంటిస్ట్గా మలిగిపోయిండు. సైంటిస్ట్గా ఉండి సైంటిస్ట్గా అభివృద్ధి చేసి మన భారతదేశానికి అంతరిక్షం అంటే ఏందో పరిచయం చేసినటువంటి వ్యక్తి విక్రమ్ సారాభాయ్. తర్వాత క్రమంలో మీరు అందరూ చూసారు, ఇప్పుడు లక్ష్మీకాంత్ అన్న చెప్పినట్టు రాకేష్ శర్మ మేము స్కూల్లో ఉన్నామన్నప్పుడు మేము కూడా అప్పుడు చిన్న చిన్న చిన్నప్పటి నుంచి పేపర్ చదివే అలవాటు కాబట్టి రాకేష్ శర్మ అనే వ్యక్తిని కూడా మనం ఆ రోజు భారత వ్యోమగామిగా పోవడం అవన్నీ అదొక క్రమం మనది, ఆడికెళ్ళే స్టార్ట్ అయింది మనది. తర్వాత క్రమంలో చాలా మంది పోయారు. మన సంతతి భారత సంతతి చెందిన సునీత విలియమ్స్ అయితేనేమి, మరి కల్పనా చావ్లా అయితేనేమి, అమ్మ మహిళలు కూడా ఈరోజు స్పేస్లోకి పోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు స్ఫూర్తిగా తీసుకోండి. మనం మనం కష్టపడి ఈ సైన్స్ను డెవలప్ చేసి మన వెల్దుర్తికెళ్ళి కూడా ఒక శాస్త్రవేత్తలై రేపటి తరాల్లో రేపటి కూడా మీ అందరినీ కూడా పేపర్లలో చూసి మీ ద్వారా ఇంత ఫలితాలు ఈ భారతదేశం తీసుకురాబోతే ఇంకెంతో టెక్నాలజీ రావచ్చు. ఇప్పుడు సోదరు శ్రీనివాస్ గారు చెప్తున్నారు నాకు, ఇంకా కొత్త కొత్త మిసైల్ మ్యాన్ అని పేరున్నది. సో అంతటి వ్యక్తి కూడా భారత రాష్ట్రపతిని చేసుకున్న ఘనత, ఒక శాస్త్రవేత్తను భారతదేశ రాష్ట్రపతిగా చేసుకొని భారతరత్న ఇచ్చుకున్న ఘనత, ఒక సైన్స్కి ఎంత విలువిస్తుందో భారతదేశం గడ్డ అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈ క్రమంలో పడి చదువు అంటేనే ఎంపీసీలు, నారాయణ చైతన్యలు, ఇంజనీరింగులు, సాఫ్ట్వేర్ జాబులు కాదు, ఇంకా చాలా ఉన్నది. కొత్త కొత్త చదువులు చదవండి, ప్రపంచానికి భారతదేశానికి పనికొచ్చే క్రమంలో మీరు పనిచేయండి, ఆ స్ఫూర్తిని తీసుకోండి. మీకు ఉపాధ్యాయులు కూడా మంచిగా ఉన్నారు. మరి ఇక్కడ ఎంఈఓ గారు, లోకల్ మీరందరూ కూడా ఇక్కడ సిబ్బంది, ఇంత పెద్ద సిబ్బంది, ఇంత పెద్ద విద్యార్థులు ఉన్నందుకు ఖచ్చితంగా ఇక్కడ మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. లక్ష్మీకాంత్ అన్నకు నేను కృతజ్ఞుణ్ణి, నిజంగా ధన్యుణ్ణి. ఎందుకంటే ఈ సమాజంలో అట్లాంటి ఆలోచనతోని ఒక రాజకీయ రంగం నుంచి వచ్చిన వ్యక్తి ఎక్స్ జడ్పీటీసీగా ఉండి మళ్ళీ ఈ సమాజానికి, ఈ పిల్లలకు ఏదో విధంగా ఈ జ్ఞానాన్ని పరిజ్ఞానాన్ని వీళ్ళకి చేరవేయాలి. ఇంకా కొత్త నాలుగు వాళ్ళు పుస్తకాలు చదువుతున్నారు, రోజు తరగతులు అటెండ్ అవుతున్నారు, పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్తూ తింటున్నారు. కానీ వీటన్నిటికీ ఎన్ని ఎన్ని పాఠశాలలు ఈ వసతులను అందుకుంటున్నాయి? ఇప్పుడు నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ద్వారా మనం ఇట్లాంటి పరిజ్ఞానాన్ని మన పిల్లలకు అందించవచ్చు అనే ఆలోచన ఆయనకు రావడం, నిజంగా ఆయన మన ప్రాంతంలో పుట్టడం మన అదృష్టం. కాబట్టి అన్న, మీకు సర్వదా ఈ పిల్లలు మేమందరం ఈ ప్రాంతం వల్ల మనం రుణపడి ఉన్నాం. అంతేకాకుండా రాధాకృష్ణ గారితో డివో గారితో ఎప్పుడు నిరంతరం పనుల నిమిత్తం మన పాఠశాలలో పరిస్థితులు, ఉపాధ్యాయుల పోస్టింగ్స్, మరి ఇక్కడ ఖాళీలు ఉన్నాయి, ఇక్కడ కొరత ఉన్నది, అక్కడ ఇబ్బంది అవుతుంది అనే విషయాల్లో చాలా తరచుగా వారితో నేను ఉంటాను. తాను కూడా చాలా నిబద్ధతతో పనిచేస్తాడు. నేను కూడా అప్రిషియేట్ చేస్తా సార్ను. తక్కువ కాలంలోనే ఆయనతో పరిచయమైన ఒక రూల్లో ఉంటాడు, ఒక పద్ధతిలో ఉంటాడు. ఆయన చెప్పింది కూడా నేను చాలా వరకు ఏకీభవిస్తూనే పనులు చేసుకుంటున్నాం. ఎందుకంటే సార్ ఇది కాదు పరిస్థితి, ఇక్కడ నాకు ఎవరో రాజకీయ కోణంలోనో ఏ కోణంలోనో కొంతమంది ఫోన్లు చేస్తుంటే కూడా తను దాన్ని సరిదిద్ది, ఇది కాదు సార్ ఇట్లా ఉంటుంది, మనకి ఈ విధంగా మనకు మనం డెవలప్ చేసుకోవచ్చు, ఈ విధంగా మనం ఆ వస ఆ వసతులను తీసుకోవచ్చు అని చెప్పినప్పుడు కూడా నేను చాలా సందర్భాల్లో తన పద్ధతిని నేను నిజంగా అప్రిషియేట్ చేస్తున్నా సార్ రాధాకృష్ణ. అలాగే శ్రీనివాస్ గారు ఈరోజు మన విద్యార్థులకు మన స్పేస్ గురించి, అంతరిక్షం గురించి, అంతరిక్ష ఫలితాలు, వాటి లాభాలు, ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచం, కొత్త ప్రపంచం ఏ విధంగా దీనివల్ల మనం అభివృద్ధి పథంలోకి వెళ్తుంది ఈ ప్రపంచం అనే విషయాన్ని పిల్లలకు చెప్పడం, ఇవన్నీ కూడా మనం నిజంగా వెల్దుర్తి ప్రాంతంలో ఈ కార్యక్రమం నిర్వహించడం, మీరు రావడం మాకు శుభసూచకం సార్. మా పిల్లలకి ఎంతో జ్ఞానాన్ని ఇచ్చిపోయిన వాళ్ళు అవుతారు, వాళ్ళలో కూడా ఒక స్ఫూర్తిని నింప నింపిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీ అందరికీ నేను కృతజ్ఞతని. మరి అంతేకాకుండా ఈ కార్యక్రమంలో మా సోదరుడు ఎక్స్ ఎంపీపీ మన నరేందర్ రెడ్డి గారు, మరియు సుధాకర్ గౌడ్ గారు వైస్ ఎంపీపీ, మరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి గారు, మన శేఖర్ అన్న, మల్లేష్ అన్న, కృష్ణ మహేష్, మరి మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అందరికీ కూడా ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరికి, మరి అక్కడ మహిళా నాయకురాలు కూడా ఉన్నది ముక్తాబాయి గారు, మరి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఎక్కువ కాకుండా, ఎందుకంటే ఇప్పటికే వక్తలు మీకు సంబంధించిన పరిజ్ఞానం, మరి ఆ సబ్జెక్టుకు సంబంధించిన నిష్ణాతులు అన్ని కూడా మీకు చెప్పారు. కానీ మీకు ఒక్కటే చెప్తున్నా, పిల్లలు మీరు శ్రద్ధతో వినండి.
ఈ పాఠశాలలో మీకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు నిజంగా మీరు అందరు రుణపడి ఉండాలి. ఎందుకంటే ఏ పాఠశాలకు రాని అవకాశం మీకు వచ్చింది. ఇట్లాంటి నాలెడ్జ్ను పెంచుకుంటూ పోయి ఈరోజు స్పేస్ మనకెందుకు అంటే ఈరోజు మీరు యూజ్ చేస్తున్న మొబైల్ కానీ, ప్రతి టీవీలో వచ్చే ప్రతి రిమోట్ ఇవాళ మీకు అన్ని స్మార్ట్ టీవీలు వచ్చినాయి, స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి. ఈరోజు ఏ కార్యక్రమం చేసినా ఈ రోజు మీరు అనుభవిస్తున్న ప్రతి ఫలితం ఈ స్పేస్, ఈ అంతరిక్షంలోకి మన పోయి మన పరిజ్ఞానాన్ని పెంచుకొని ఆ శాస్త్రవేత్తల కృషి ఫలితంగానే ఈ రోజు ఈ వసతులని మనం అనుభవిస్తున్నాం. ఈ రోజు కారులో ఉన్నటువంటి జీపీఎస్ అయితేనేమి, మీరు కూడా ఇలా గూగుల్ మ్యాప్స్ లో చూస్తారు. ఎక్కడికి పోవాలన్నా గూగుల్ మ్యాప్ పెట్టుకొని పోతున్నారు. మీరు ఎక్కడికి పో ఏ ఏ ఈ రోజు ఒక భూమి ఉన్నదంటే మీరు గూగుల్ మ్యాప్ లో చూస్తున్నారు, ఇలా స్పేస్ లో చూస్తున్నారు. ఈ రోజు నేను ఇంకోటి కూడా చూసిన.